చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నుంచి అరవ రాఘవేంద్ర గారి తరపున వారి కుటుంబానికి శ్రీ ఏ భాను గారు, అలాగే కావలి శివకుమార్ గారు వాలంటీర్గా చేశారు. అరవ రాఘవేంద్ర గారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు తన స్వయంగా ఐదు లక్షల రూపాయల చెక్కు ఇవ్వడం జరిగింది. దాన్ని మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా వారి కుటుంబానికి ఇస్తూ, వారి కుటుంబానికి జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండదండలుగా ఉంటుందని చెప్పి దీనిని జెండా మోసిన కార్యకర్త కోసం ఈ యొక్క కార్యక్రమం పెట్టాం. పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఎప్పటికప్పుడు జనసేన పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు పవన్ కళ్యాణ్ గారు ఎల్లప్పుడూ అండదండలుగా ఉంటారు. దానికోసం స్వయంగా మంత్రి వచ్చి ఈరోజు వారి కుటుంబానికి అండదండలుగా ఉంటామని చెప్పి ఐదు లక్షల రూపాయలు చెక్కుని పవన్ కళ్యాణ్ గారు పంపించిన చెక్కుని శ్రీ మనోహర్ గారు ఇవ్వటం, అలాగే ప్రత్యేకంగా వారి కుటుంబానికి భరోసాగా ఉంటామని చెప్పి జనసేన పార్టీ ఎల్లప్పుడూ చెప్పినట్టు పదవుల కోసం కాదు, సొసైటీ బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన పార్టీ నిలబడుతుందనే ఉద్దేశంతో జనసేన ఒక బలంగా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే చిత్తూరు కాన్స్టిట్యున్సీ శ్రీకాళహస్తి నుంచి మద్దూరి మద్దూరు వెంకటరామయ్య గారి కుటుంబానికి.